ఇష్టం వచ్చినట్టుగా ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ ఫిరాయిస్తే అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి కనుక. ఎన్నికలకు ముందు పార్టీ ఫిరాయించిన తేడా ఏం రాదు. కానీ తెలంగాణలో నిన్నగాక మొన్న ఎన్నికలు జరిగితే ఇవాళ ఒక్కొక్కరు కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరుతున్నారు. బీఆర్ఎస్ ఎంపీలు అటు ఇటు పోతున్నారు, ఎంపీలు లెక్క కాదు, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి. దాన నాగేందర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే చేరిపోయాడు, కడియం శ్రీహరి చేరిపోయారు, ఇంకా చాలామంది చేరుతారని కూడా అంటున్నారు. సో ఇది ఇవాళ కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరడం కాదు. డామిట్ కథ అడ్డం తిరిగింది అన్నది గుర్తొస్తుంది. History repeats itself with vengeance. చరిత్ర పునరావృతమవుతోంది. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరారు, ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్న వాళ్ళందరూ రాజీనామా చేయాలి, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని. మరి అయ్యా, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెడామడా కాంగ్రెస్ టీడీపీ ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు వాళ్ళతో రాజీనామాలు చేయించారా? స్పీకర్ వాళ్ళని డిస్క్వాలిఫై చేశాడా? ఆఖరికి వాళ్ళని మంత్రివర్గంలో కూడా తీసుకున్నారు కదా. అందువల్ల మీరు చేస్తే అది పవిత్రత ఎలా అవుతుంది, వేరే వాళ్ళు చేస్తే అపవిత్ర కార్యం ఎట్లా అవుతుంది? ఇప్పుడు నీవు చెప్పిన విద్యయే నిరదాక్ష అంటున్నారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరవాలి, తెరుస్తే అని చాలా కాలంగా చర్చ జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి ప్రకటించారు, మేము గేట్లు తెరుస్తున్నామని. సో పార్లమెంట్ ఎన్నికలకు ముందే గేట్లు తెరిచేలా కనబడుతున్నారు. అంటే కాంగ్రెస్ టార్గెట్ 14, అంటే 14 ఎంపీ సీట్లు గెలుచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తోంది కనుక దానికి అనుగుణంగా ఎవరు వస్తే వాళ్ళను పార్టీలో చేర్చుకోవాలి అన్న నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతున్నారు. ఇప్పుడు 39 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో ఎవరు మిగులుతారు అని లెక్కలు పెట్టుకోవడం కూడా మొదలైంది. ఈ పరిస్థితి వచ్చినప్పుడు మరి ఫిరాయింపు నిరోధక చట్టం ఎందుకు? ఫిరాయింపు నిరోధక చట్టం అసలు ఒక పార్టీకి రాజీనామా చేయడం కాదు, Voluntarily giving up the membership, స్వచ్ఛందంగా ఒక పార్టీ సభ్యత్వాన్ని వదులుకున్నట్లు ఉన్నా కూడా అతను అనర్హుడు కావాలి. ఇప్పుడు ఒక పార్టీ నుంచి వెళ్ళిపోయి ఇంకో పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేయడం, ఒక పార్టీ నుంచి వెళ్ళిపోయి ఇంకో పార్టీ ప్రభుత్వంలో మంత్రులు కావడం కూడా చూస్తున్నాం. అందువల్ల ఇది ఏ రకంగానూ ఫిరాయింపు నిరోధక చట్టం యొక్క లెటర్ అండ్ స్పిరిట్ విరుద్ధం. కానీ ఫిరాయింపు నిరోధక చట్టంలో ఉన్న సూత్రం ఏంటంటే, ఒక డిస్క్వాలిఫై పిటిషన్ వచ్చాక స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ నిర్ణయం తీసుకునేంత వరకు ఏ కోర్టు కూడా అందులో జోక్యం చేసుకోదు. స్పీకర్ అధికార పార్టీకి చెందిన వారే ఉంటారు కనుక ఆ స్పీకర్ నిర్ణయం తీసుకోరు, నిరవధికంగా వాయిదా వేస్తూనే ఉంటాడు. నేను దాన్ని పరిశీలిస్తున్నా పరిశీలిస్తున్నా అంటూ ఉంటాడు. సో రాజ్యాంగంలో ఇన్ని రోజుల్లోనే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని లేదు. ఇప్పుడు కోర్టులు ఖచ్చితంగా చెప్పితే తప్ప, సాధారణంగా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న స్పీకర్లు, గవర్నర్లు వీళ్ళ డొమైన్లోకి కోర్టులు వెళ్ళవు. స్పీకర్ ఒకసారి నిర్ణయం తీసుకున్నాక అది రాజ్యాంగబద్ధమా చట్టబద్ధమా కాదా అనేది కోర్టులు చూస్తాయి. కానీ ఆ నిర్ణయం తీసుకోకముందు సహజంగా స్పీకర్లను కోర్టులు ఆదేశించవు. సో ఇప్పుడు ఆ రాజ్యాంగ పరిస్థితి వల్ల ఫిరాయింపు నిరోధక చట్టం ఉన్నా ఎమ్మెల్యేలు చేరుతున్నారు. ఈలోగా రాజకీయ పార్టీలు ఫిరాయింపు నిరోధక చట్టానికి ఒక వక్రభాష్యం కూడా చెప్పారు. అందులో ఉన్నది ఏంటంటే, ఒరిజినల్ పార్టీ కనుక మెర్జ్ అయితే, ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ మరో రాజకీయ పార్టీ మెర్జ్ అయితే ఆ ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవుతారా కాదా? ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్తూ చట్టం ఏం చెప్తుందంటే, 2/3 ఆఫ్ ఎమ్మెల్యేస్ కనుక ఈ మెర్జర్ను అప్రూవ్ చేస్తే, యాక్సెప్ట్ చేస్తే వారు ఫిరాయింపు నిరోధక చట్టం కిందికి రారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, 2/3 ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే ఏకంగా ఆ పార్టీ విలీనమైందని చెప్పేస్తున్నారు. సో ఈ మెర్జర్ క్లాజ్ను డిస్టార్టెడ్, వక్రీకరించి ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. సో ఇది కేంద్రంలో బీజేపీ చేసింది, గతంలో బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది. సో 2/3 ఆఫ్ ఎమ్మెల్యేస్ పార్టీ మారితే లెజిస్లేచర్ పార్టీ విలీనమని. వాస్తవంగా రాజ్యాంగంలో ఫిరాయింపు నిరోధక చట్టంలో లెజిస్లేచర్ పార్టీ అన్న పదమే లేదు. లెజిస్లేచర్ పార్టీ అన్నదానికి ఏం గుర్తింపు ఉండదు. గుర్తింపు ఉండేది ఒరిజినల్ పార్టీకి మాత్రమే. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు బీఫారం ఇచ్చేది ఆ ఒరిజినల్ పార్టీ అధ్యక్షుడే తప్ప లెజిస్లేచర్ పార్టీ నాయకుడు ఇవ్వడు. సో అలా ఒరిజినల్ పార్టీ మెర్జ్ కాకున్నా కూడా శాసనసభా పక్షం మెర్జ్ కావచ్చు అని ఫిరాయింపు నిరోధక చట్టానికి వక్రీకరణ చేస్తున్న రాజకీయ పార్టీలు. దీన్ని సహజంగానే కోర్టులో సవాల్ చేశారు, కానీ కోర్టు తీర్పు చెప్పాలి. సో ఇది ఇలాగే కోర్టు తీర్పులు చెప్పేంత కాలం ఈ రకమైన వక్రీకరణ కొనసాగుతూనే ఉంటుంది. అందువల్ల ఫిరాయింపు నిరోధక చట్టమైనా ఏ చట్టమైనా రాజకీయ సంస్కృతి బట్టి ఉంటుంది. అందుకే అంబేద్కర్ అన్నాడు, ఈ రాజ్యాంగం ఎంత బాగున్నా అల్టిమేట్గా దీన్ని అమలు చేసేవారి పైన ఉంటుందని. So the time has come. Supreme Court స్పష్టంగా స్పీకర్కు టైం పీరియడ్ ఉండాలి, అంటే నిర్దిష్ట కాల ప్రాతిపదిక ఉండాలి స్పీకర్ నిర్ణయం. ఆ తర్వాత ఈ మెర్జర్ ప్రొవిజన్ కూడా తొలగించాలి. ఒక్కసారి పార్టీ మారితే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అనేటువంటి సవరణ చేయాలి. కానీ ఈ సవరణ అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తానికి ముందుకు రారు, ఎందుకంటే అది వారికి అనుకూలంగా ఉంది కనుక.